మొన్నటికి మొన్న చూసాం, ఈ అప్గ్రేడ్ అంటూ Chandrababu నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసు సంబంధించి కొన్ని ఫైల్స్ తగలబెట్టడం చూసాం. ఆ తర్వాత ఈ అప్గ్రేడ్ అని చెప్పి మొన్న ఫైల్స్ అన్నీ మాయం చేయాలని చెప్పి కూడా తీసుకొస్తే దాన్ని ప్రతిపక్షాలు పూనుకొని మరీ ఆపించిన పరిస్థితి. ఇప్పుడు చూస్తే మరి కన్ఫర్డ్ ఐఏఎస్ల గురించి కూడా ఇది కూడా ప్రతిపక్షం ఇప్పుడు ముందుకొచ్చి ఇది ఇప్పుడు కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తోంది. సో అంటే cs jawahar reddy గారికి కూడా అర్థమై ఉంటుందంటారా, ఇంకా మన ప్రభుత్వం రాదు, అందుకని ముందు జాగ్రత్త చర్యగా ఇలాంటివి చేస్తున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు జవహర్ రెడ్డి అట్లా చేసి తప్పించుకోవచ్చా అంటే అది డౌటే. ఎందుకు అంటే మొత్తం అన్నిటి మీద జవహర్ రెడ్డి సంతకాలే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి సంతకాలు ఎక్కడుంటాయో తెలియదు కానీ మొత్తం జవహర్ రెడ్డి సంతకాలు అయితే చాలా చోట్ల ఉంటాయి. జవహర్ రెడ్డి పేరు మీదే ఆదేశాలు వస్తాయి. కాబట్టి వచ్చే ప్రభుత్వం అంటే తర్వాత ప్రభుత్వం మళ్ళీ వాళ్ళు అనుకుంటున్నట్టు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే వీళ్ళందరూ సేఫ్, మళ్ళీ అక్రమాలు అవన్నీ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రభుత్వం మారితే, వాళ్ళ కర్మ బాగలేక ప్రభుత్వం మారితే, వచ్చిన ప్రభుత్వం ఈ జరిగిన ఇన్సిడెంట్స్ అన్నిటి మీద కఠిన చర్యలు తీసుకోవటం మొదలు పెడితే చాలామంది ఇబ్బందుల్లో పడతారు, చాలామంది. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి ఏదో అంబటి రాంబాబు ఉన్నాడు అనుకోండి, ఇరిగేషన్ మంత్రి. అతను ఏదో ఆర్డర్స్ ఇస్తే, అంటే ఇరిగేషన్ శాఖలో కాదు సుమా, ఏదో పోలీసులకి ఆదేశాలు ఇస్తే ఆ పోలీస్ చేశాడు అనుకోండి, అంబటి రాంబాబుకి ఏం కాదు. రేపొద్దున ఎవరైతే దాన్ని ఇంప్లిమెంట్ చేశారో, కేసు లేకపోయినా ఎవరినైతే అరెస్ట్ చేశారో వా వాడి ఆ ఎస్ఐయో సిఐయో ఆ డిఎస్పీనో ఆ ఎస్పీనో వాళ్ళు they have to face the music. అంటే ఈ తరహాలో రేపొద్దున నాలుగు తర్వాత ప్రభుత్వం మారే ప్రభుత్వం, కొత్తగా వచ్చే ప్రభుత్వం ఇటువంటివన్నీ గనక తీసి వాళ్ళు దీని మీద స్క్రూటినీ మొదలు పెడితే చాలామంది దొరుకుతారు. ఇప్పుడు ఉదాహరణకి పల్నాడు జిల్లా అనేది ఒక్క జిల్లా తీసుకుంటే ఆ జిల్లాలోనే అసలు దాదాపు ఒక ఐదారు వందల మంది పోలీసులే దొరుకుతారు. అంటే తప్పులు చేసి ఈ ఎలక్షన్ ఎలక్షన్కి సంబంధించిన కేసులు చూస్తేనే వాళ్ళు తప్పులు దొరికిపోతాయి. మిగిలిన విషయాలు వేరే విషయాలు, మాచర్ల నుంచి అక్రమంగా సున్నపురాయి తరలించటం, లేకపోతే ఇసుక తరలింపు, ఇవన్నీ పక్కన పెడితే కేవలం ఈ ఎన్నికల సమయంలో అక్రమాల మీద చూసినా కానీ భారీ ఎత్తున అవకతవకలు బయటపడతాయి. అంటే ఈ పోలీసు అధికారులు చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి కింది స్థాయి వరకు, కలెక్టర్ వరకు ఉన్న ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళందరూ కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో మనం ఎట్ట ప్రవర్తించాం అని వాళ్ళు వాళ్ళను వాళ్ళను బేరీజు వేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. రేపొద్దున ప్రభుత్వం మారంగానే చేసే పని ఇదే. ఎందుకు అంటే ఇన్ని తప్పులు చేసిన అధికారులను వదిలిపెట్టడం కూడా కరెక్ట్ కాదు. అంటే ఇదేదో కక్ష సాధింపు చర్య ఇవన్నీ ఏముండవు. కక్ష సాధింపు ఏముంది, వాడు తప్పు చేస్తే దొరుకుతాడు, తప్పు చేయకపోతే పోతాడు కదా, వెళ్ళిపోతాడు, మళ్ళీ పోస్టింగ్ తెచ్చుకుంటాడు. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు నెల్లూరు జిల్లా ఉంది. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరిగింది. ఆ అక్రమ మైనింగ్, ఆ ఖనిజం, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మొత్తం బయట పెట్టాడు. దాని మీద నిరాహార దీక్ష చేశాడు, దాని మీద పోరాటం చేశాడు. ప్రభుత్వం ఇంతవరకు చర్య తీసుకోలేదు. రేపొద్దున ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసిన ఆరోపణల మీద ఆయన చెప్పి ఆయన పార్టీ అధికారంలోకి వస్తే వాటన్నిటి మీద విచారణ అయితే జరిపిస్తాడు కదా. ఇట్లా కొన్ని ఉదాహరణలు తీసుకుంటేనే భారీ ఎత్తున ఉన్నది. ఇప్పుడు ఎర్రచందనం స్మగ్లర్లకి వైసీపీ వాళ్ళు టికెట్లు ఇచ్చారు. మరి రేపొద్దున వాళ్ళ మీద ఎంక్వైరీ అయితే జరగాలి కదా. అంటే ఈ తరహాలో ఏది తీసినా కానీ, ఏ కేసు తీసినా కానీ ఆ సంబంధిత ఎస్పీ ఇరుక్కోవటానికి ఇక్కడ చాలా అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ఇప్పుడు తాడిపత్రి ఒక ఒక ఎక్కడో రాజంపేటలో డిఎస్పీగా పనిచేసే చైతన్య అనే ఆఫీసరు తాడిపత్రి వచ్చి అటాక్ చేసేసి మొత్తం తెలుగుదేశం లీడర్ల ఇంటి మీద పడి ర్యాన్సమ్ మొత్తం అసలు అంతా విధ్వంసం చేసాడు. మరి అతన్ని ఎట్లా వదిలిపెడతారు? అంటే ఈ తరహాలో జరిగింది ఇక్కడ పోలీసింగు. ఈ మొత్తం టోటల్ పోలీసు వ్యవస్థ అంతా కూడా, పోలీసు వ్యవస్థ కాదు పరిపాలనా వ్యవస్థ కూడా ఇటువంటి ఒక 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 తప్పుడు విధానాల్లో కూరుకుపోయి ఉన్నాయి. కాబట్టి మరి వీళ్ళందరూ కూడా తదుపరి చర్యలు ఎదుర్కో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సిందే.
Right, thank you so much sir.